This program is sponsored by Thrill City Hyderabad. నమస్తే, welcome to 4 Sides TV news twilight. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో హెడ్లైన్ చూద్దాం. మంత్రివర్గ భేటీ, నూతన మద్యం పాలసీ. రిలయన్స్ పవర్కు పవర్, షేర్ ధర పై పైకి. పదేళ్ల తర్వాత ఎలక్షన్స్, అన్ని పార్టీలు కశ్మీర్పై దృష్టి. కొత్త రేషన్ కార్డులకు మార్గదర్శకాలు, అక్టోబర్లో కార్డులు. AP మంత్రివర్గ భేటీ ముగిసింది. ఈ భేటీలో నూతన మద్యం విధానంపై నిర్ణయం తీసుకున్నారు. 99 కనిష్ట ధర ప్రారంభంతో నాణ్యమైన మద్యం లభించనుంది. భోగాపురం విమానాశ్రయానికి అల్లూరి సీతారామరాజు పేరు నామకరణం చేయనున్నారు. వాలంటీర్ల వ్యవస్థపై కూడా సుదీర్ఘ చర్చ జరిగింది. ఈ భేటీకి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా హాజరయ్యారు. జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికల తొలి విడత పోలింగ్ నేడు ప్రారంభమైంది. 10 ఏళ్ల తర్వాత జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికలు ఇవే కావడంతో అందరిలో తీవ్ర ఆసక్తి నెలకొంది. దీంతో అన్ని పార్టీలు కాశ్మీర్పై దృష్టి కేంద్రీకరించాయి. ఆర్టికల్ 370 రద్దు, ప్రత్యేక రాష్ట్ర హోదా తర్వాత జరుగుతున్న ఎన్నికలు ఇవే కావడంతో అందరిలోనూ తీవ్ర ఉత్కంఠ నెలకొంది. 10 ఏళ్ల తర్వాత జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికల సందడి మొదలైంది. తొలి దశలో ఇవాళ 24 స్థానాలకు పోలింగ్ జరగనుంది. 219 మంది అభ్యర్థుల భవితవ్యాన్ని 23 లక్షల మంది ఓటర్లు తేల్చనున్నారు.
షేర్ మార్కెట్ అంటేనే వాన రాకడ ప్రాణం పోకడలా ఉంటుంది. రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ సోదరుడు అనిల్ అంబానీకి చెందిన రిలయన్స్కు పవర్కు చెందిన షేర్స్ ఒక్కసారిగా రెక్కలు కట్టుకు ఎగబాకాయి. షేర్ ధర అప్పర్ సర్క్యూట్ను తాకింది. మదుపరులు జాక్ పాట్ కొట్టారు. రిలయన్స్ పవర్కు అతిపెద్ద ఆర్డర్ వచ్చింది. Solar energy corporation of India నుంచి ఈ రివర్స్ యాక్షన్ ద్వారా 500 మెగావాట్ల బ్యాటరీ స్టోరేజీ ప్రాజెక్ట్ లభించినట్టు రిలయన్స్ పవర్ ప్రకటించింది. ఆ ప్రకటన ఇలా వచ్చిందో లేదో రిలయన్స్ పవర్ షేర్లు పైకి ఎగబాకాయి. సోమవారం రిలయన్స్ పవర్ షేర్ 30.30 రూపాయల వద్ద ప్రారంభమైంది. ఆర్డర్ అందుకున్న తర్వాత 31.32 రూపాయలకు చేరుకుంది. మంగళవారం కూడా ఇదే జోరు కొనసాగింది. మార్కెట్ ప్రారంభమైన వెంటనే 31.51 రూపాయలకు చేరుకుంది. ఈ దెబ్బతో ఇన్వెస్టర్లు ఒక్కసారిగా లక్షాధికారులుగా మారిపోయారు. అప్పుల ఊబిలో కూరుకుపోయిన కంపెనీ షేర్లు గత 4.5 సంవత్సరాలలో 2671% రాబడి ఇచ్చాయి. 27 మార్చి 2020న రిలయన్స్ పవర్ షేర్లు 1.13 రూపాయలకు చేరాయి. 4.5 ఏళ్ల తర్వాత ఇప్పుడు ఒక్కో షేరు 31.32 రూపాయలకు చేరింది. అంటే అప్పట్లో ఈ షేర్లో లక్ష పెట్టుబడి పెట్టిన వ్యక్తి ఈరోజు 27.71 లక్షలు సొంతం చేసుకోబోతున్నట్టే. జాక్ పాట్ అంటే ఇదే కదా. మున్సిపల్ శాఖ అనుమతులు తీసుకోకుండా brs కార్యాలయం నిర్మించారని గతంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆదేశాలు ఇచ్చారు. ఈ ఆదేశాల్ని సవాలు చేస్తూ brs నేతలు తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. ఇవాళ హైకోర్టులో విచారణ జరిగింది. కార్యాలయం కట్టడానికి ముందే అనుమతులు తీసుకోవాలని హైకోర్టు ప్రశ్నించింది. కట్టిన తర్వాత అనుమతులు కోరడం ఏంటని నిలదీసింది. brs కార్యాలయ నిర్మాణం ముమ్మాటికి చట్టం ఉల్లంఘించడమని కోర్టు పేర్కొంది. 15 రోజుల్లో brs కార్యాలయాన్ని కూల్చేయాలని హైకోర్టు ఆదేశించింది. దీంతో brs నేతలు షాక్ గురయ్యారు. సుప్రీంకోర్టుకు వెళ్తారా లేక ఇంతటితో ఊరుకుంటారా అనేది చర్చనీయాంశమైంది. మెదక్ పట్టణంలో వినాయక నిమజ్జనాలు ప్రశాంతంగా జరుగుతున్నాయి. మెదక్ పురవీధుల గుండా గణేశుడు నిమజ్జనాలకు తరలివెడుతున్నారు. జిల్లా ఎస్పీ డి ఉదయ్ కుమార్ రెడ్డి క్షేత్రస్థాయిలో పరిశీలిస్తూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు నిర్వహిస్తున్నారు.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే దానికి టీడీపీ కట్టుబడి ఉందని చంద్రబాబు అన్నారు. 5 ఏళ్లు విశాఖ స్టీల్ ప్లాంట్పై మాట్లాడిన వారు ఇప్పుడు విశాఖలో స్టీల్ ప్లాంట్ ఉద్యోగులను రెచ్చగొడుతున్నారన్నారు. వాజ్పేయి గారి టైంలో స్టీల్ ప్లాంట్ను కాపాడుకోగా ఈసారి కూడా స్టీల్ ప్లాంట్ని కాపాడుకుంటామన్నారు. స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు కూడా కష్టపడి పనిచేసి స్టీల్ ప్లాంట్ని లాభాల్లోకి తీసుకురావాలని చంద్రబాబు హితవు పలికారు.
విశాఖపట్నం అనేది తెలుగుదేశం పార్టీకి, ఎన్డీఏ కూటమికి ఒక స్ట్రాంగ్ ఇది. ఆ ప్రాజెక్టు కూడా ఆ స్టేజ్కి రావడానికి వీళ్ళు కారణం. ఎప్పుడు కూడా ప్రాజెక్టు మీద శ్రద్ధ పెట్టిన దాఖలాలు లేవు. ఇంత మునుపు కూడా నేనే కాపాడాను ఆ ప్రాజెక్ట్ని. వాజ్పేయి గారి పీరియడ్లో రీస్ట్రక్చరింగ్ చేసి అప్పుడు కూడా అడిషనల్ ఫండ్స్ అన్నీ పంప్ చేశాం, అప్పుడు స్ట్రీమ్ లైన్ చేశాం. ఇప్పుడు కూడా నేను ఆలోచిస్తున్నాను మళ్ళీ. మొన్నే మాకు ఒక మీటింగ్ జరిగింది, కుమారస్వామి గారు ఫైనాన్స్ మినిస్టర్, నేను డిస్కస్ చేశాం. ఈరోజు మళ్ళీ ఒకసారి మాట్లాడాను. ఇప్పుడు ఒక కొత్త డబ్బులు కూడా రిలీజ్ చేసి దాన్ని ఆపరేట్ చేయడానికి ముందుకు పోతున్నారు. ఇది అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కూర్చుంటాం. ఎంప్లాయీస్ కూడా ఒకటే చెప్తున్నా, అక్కడ ట్రేడ్ యూనియన్ లీడర్స్ కూడా ఒకటే చెప్తున్నా, మనం ప్రాపర్ మేనేజ్మెంట్ పెట్టుకోకుండా ప్రాజెక్ట్ని రివైవ్ చేయకుండా కష్టపడేదైనా ఉంటే technical problems, logistic problems, administrative problems ఉంటే అవన్నీ సార్ట్అవుట్ చేసుకొని బెస్ట్ మేనేజ్మెంట్ పెట్టుకొని శాశ్వతంగా దాని లాభాల బాట పట్టించాల్సిన బాధ్యత ఉంది. ప్రైవేట్ స్టీల్ ప్లాంట్స్ అన్నీ బాగుండి one of the best steel plant ఆ పరిస్థితి రావడానికి కారణం అక్కడుండే మేనేజ్మెంట్ ఆలోచించుకోవాలి, అక్కడుండే స్టాఫ్ ఆలోచించుకోవాలి, అందరం ఆలోచించుకోవాలి. నేను కూడా దాని మీద శ్రద్ధ పెడతా. విషయం కూడా అక్కడుండే పెద్దలు ఎవరైతే మాట్లాడుతున్నారో అలాంటి వాళ్ళందరూ గుర్తుపెట్టుకోవాలి. దాన్ని స్ట్రీమ్ లైన్ చేస్తాం. టోటల్గా స్ట్రీమ్ లైన్ చేసి ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటైజ్ చేయనీయకుండా మనం కాపాడుకోవడానికి సర్వ విధాల ప్రయత్నం చేస్తాను. శవాల్ని మంటేసి చలిగాల్చుకుంటారు, అది వాళ్ళ నేచర్, అది ఆ పార్టీ నేచరే అది. 5 ఏళ్ళు ఎప్పుడన్నా మాట్లాడారా? ప్రైవేటైజ్ చేయడానికి పోతే కూడా ఒకసారైనా మాట్లాడారా? నేను ఆ రోజు పిలిచాను కదా, రావయ్యా ఢిల్లీ పోదాం, నీకు తోడుగా నేనుంటా పోదామంటే స్పందించారా? అలాంటి వాళ్ళు మాట్లాడడం ఏంటి? బుద్ధి జ్ఞానం ఉండాలి కదా వీళ్ళకు. అంటే ఏమి చెప్పినా నమ్మేస్తారు ప్రజలు అనుకుంటున్నారు వీళ్ళు. ఆ రోజులు అయిపోయినాయి. వ్యక్తిత్వం, విశ్వసనీయత లేని వ్యక్తులు ఏం చెప్పినా నమ్మరు. మొన్నటి వరకు మీరు మభ్యపెట్టారు. మభ్యపెట్టిన దానివల్ల ప్రజల్లో ఏదో చెప్తున్నారు అనుకున్నారు. ఒక్కసారి అన్నారు, ఒకసారి చూశారు, ఏం జరిగింది కూడా అర్థం చేసుకున్నారు. మళ్ళీ ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ఆ విషయం.
తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల జారీకి మార్గదర్శకాలు ఖరారయ్యాయి. అక్టోబర్లో కార్డులు ఇవ్వనున్నట్లు తెలిపింది రాష్ట్ర ప్రభుత్వం. ఇతర రాష్ట్రాల్లో ఆదాయ పరిమితులను పరిశీలిస్తున్నట్లు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. వార్షిక ఆదాయం గ్రామాల్లో 2.5 లక్షలు, పట్టణాల్లో 2 లక్షలుగా ఉంటేనే రేషన్ కార్డుకు అర్హులుగా పరిగణిస్తారు. 3.5 ఎకరాల్లోపు తడి, 7.5 ఎకరాల్లోపు మెట్ట భూమి ఉంటేనే అర్హులు అవుతారని ప్రభుత్వం మార్గదర్శకాల్లో తెలిపింది.
దామోదర రాజనరసింహ గారు ఈ కొత్తగా ration card and health card విషయంలో మొత్తం విషయాన్ని పరిశీలించి విధి విధానాలు ఏ విధంగా మరి ఇవ్వబోతున్నామో దాన్ని ఫైనలైజ్ చేయమని చెప్పి మాకు మ్యాండేట్ ఇవ్వడం జరిగింది. మేము గతంలో 3 మీటింగ్ చేసుకున్నాం, ఇది 4వ మీటింగు.
నన్ను కదిలించేసి
మరికొన్ని విషయాలు మేము డిస్కస్ చేయడం జరిగింది. మేము ఇంకొక మీటింగ్ తర్వాత ఈ నెలాఖరి వరకు మొడాలిటీస్ ఫైనలైజ్ చేస్తాం. అక్టోబర్ నెలలో ఈ అప్లికేషన్స్ తీసుకునే ప్రక్రియ మొదలవుతుంది. అప్లికేషన్లలో కార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే జరుగుతున్న విషయం ఏందో కొన్ని మీకు బ్రీఫ్గా డీటెయిల్స్ చెప్తాను. Next slide. ఇప్పుడు తెలంగాణలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకున్న జిల్లాల్లో అప్పుడు 91 లక్షల కార్డులు ఉండే, 91,68,231 కార్డులు. దానికి బెనిఫిషియరీ మెంబర్స్ 3,38,00,000 మంది ఉండే. సరే, ఆ తర్వాత కొంతమంది ఆంధ్రాకు పోయిండ్రు, కొంత మైగ్రేషన్ అయింది, అటు ఇటు అయింది. కొంత విషయం సెటిల్ అయిన తర్వాత తెలంగాణ ఏర్పడిన తర్వాత రేషన్ కార్డ్స్ స్ట్రెంత్ ఇప్పుడు 89,21,907 కార్డులు. అదేవిధంగా ఈ కార్డుల ద్వారా యూనిట్స్ అంటే బెనిఫిషరీస్ ఎంతమంది జనాభాకు అందుతుందంటే 2,70,36,250 మందికి అందుతుంది. Okay, next. అయితే గత 10 ఏళ్లుగా కొన్ని సంవత్సరాలు కార్డు ఇచ్చిండ్రు, కొన్ని సంవత్సరాలు ఇవ్వలేదు, కొన్ని సంవత్సరాలు కార్డ్స్ డిలీట్ చేసిండ్రు. అయితే తెలంగాణ అప్పుడు అప్పటికి ఇప్పటికీ మొత్తం 10 ఏళ్లలో ఒక కేవలం నామమాత్రంగా కార్డ్ సంఖ్య పెరిగింది. ఇప్పుడు మొత్తం ఎక్సర్సైజ్ రీవ్యాంప్ చేసి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరికీ ఇవ్వాలని చెప్పి మా ప్రభుత్వం ఉద్దేశం. అదేవిధంగా రేషన్ తీసుకోకుండా రేషన్ కార్డు కోసం కొంత ఆసక్తి, ఎందుకంటే దానివల్ల ఆరోగ్యశ్రీ, హెల్త్ విషయాలు ఉంటాయని చెప్పి చాలా మంది ఉండడంతో మేమేమనుకున్నామంటే రేషన్ కార్డ్ రేషన్కి, హెల్త్ కార్డ్ హెల్త్కి, ఇది విడివిడిగా ఇష్యూ చేయాలనే ఉద్దేశంతో మేము ముందుకు పోతున్నాము. Okay, next. ఇప్పుడు కరెంట్ స్టేటస్ 89,96,000 కార్డులు ఉన్నాయి. బెనిఫిషరీస్ మెంబర్స్ 2,81,70,000 మంది. దీంట్లో సెంట్రల్ గవర్నమెంట్ కి నుంచి 54,45,000 మందికి, అంటే 1,91,00,000 మందికి సెంట్రల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ కింద ఉన్నది. స్టేట్ కింద 95.51 లక్షల 51 lakh cards 90 లక్షల మందికి. అంటే దీనికి మీకు ఇంకా వివరంగా చెప్పాలంటే Central Government Food Security Act కింద ఉన్న వాళ్ళకి ఆ 54,45,000 కార్డులకి అందరికీ 6 కిలోల బియ్యం ఉచితంగా ఇవ్వబడుతుంది. అందులో 5 కిలోల కేంద్రం నుంచి, 1 కిలో రాష్ట్రం నుంచి ఇవ్వబడుతుంది. ఈ 35,51,000 కార్డులకి మొత్తం 6 కిలోల బియ్యం కూడా ఉచితంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇవ్వబడుతున్నది. మేము ఎక్సర్సైజ్ చేస్తున్నాం ఏంటంటే ఇప్పుడు గతంలో ఏ క్రైటీరియాతో రేషన్ కార్డు ఇష్యూ చేసిండ్రో ఇప్పుడు మేము ఏం చేయాలి అని. దానికి ఏంటంటే బేసిక్గా గత ఇప్పటి వరకు ఈ రోజు వరకు ఉన్నది ఏంటంటే ఇన్కమ్ సీలింగ్, ఆదాయ పరిమితి రూరల్ ఏరియాస్లో మరి రేషన్ కార్డుకి ఎలిజిబిలిటీ 1,50,000 రూపాయలు కానీ తక్కువ ఉండాలి. అర్బన్ ఏరియాస్లో 2 లక్షలు దానికంటే తక్కువ ఉండాలి. అదేవిధంగా మరి ల్యాండ్, మరి భూమి యజమానులకి మరి వెట్ ల్యాండ్ అయితే 3.5 acres and below, dry land అయితే 7.5 acres and below. అంటే ఇప్పుడు ఈ రోజు ఉన్న నిబంధన ఇది. దీన్ని ఏ విధంగా మరి ఇదే కొనసాగించాలన్నా, మరి దీన్ని పెంచాలన్నా తగ్గియాలన్నా అనే విషయాన్ని మేము ఇంకా పరిశీలిస్తున్నాం. వచ్చే మీటింగ్ లో ఫైనలైజ్ చేస్తాం. సరే, ఇది కాకుండా కేంద్ర స్కీమ్ ఇంకోటి అంత్యోదయ స్కీమ్ ఉంది. దాని కింద 5,66,000 కార్డులు ఉన్నాయి. వీళ్ళకి కేంద్ర ప్రభుత్వం నుంచి నెలకి 35 కిలోల బియ్యం ఇవ్వడం జరుగుతుంది. ఇది ల్యాండ్లెస్ అగ్రికల్చర్ లేబర్ కానీ, మార్జినల్ ఫార్మర్స్ కానీ, రూరల్ ఆర్టిజాన్స్ కానీ, విడోస్, సరే ఈ కొన్ని criteria, HIV positive, leprosy patients, ఇటువంటి వాళ్ళకి కేంద్రం నుంచి ఇది అంత్యోదయ ఒక స్పెషల్ స్కీమ్. నెక్స్ట్ ఇది ఇంకో స్పెషల్ స్కీమ్ సెంట్రల్ నుంచి ఇది. దీని కింద కేవలం 5,416 కార్డులు ఉన్నాయి. ఎవరికైతే old age pension, state pension రావడం లేదో వాళ్ళకి ఇది సెంట్రల్ స్టేట్ నుంచి కలిపి.
Bhadradri Srirama temple of USA వివాదం కొత్త మలుపు తిరిగింది. భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయ అధికారుల ఆరోపణలను శ్రీరామ టెంపుల్ ఆఫ్ USA ప్రధాన అర్చకుడు పద్మనాభాచార్యులు ఖండించారు. దేశవ్యాప్తంగా చాలామంది భద్రాద్రి పేరుతో అనేక దుకాణాలు, ఆలయాలు, అనేక సంస్థలు ఇప్పటికే నిర్మించి ఉన్నారని, అలాగే తాము కూడా మంచి ఉద్దేశంతో ఈ పేరు పెట్టి ఆలయం నిర్మిస్తున్నామని అన్నారు. ఈ విషయంలో ఎలాంటి దురుద్దేశం లేదని వెల్లడించారు. ఆలయం నిర్మిస్తున్న నాటి నుంచి భద్రాద్రి ఆలయ అధికారులు పర్మిషన్తో పూజలు చేసి విగ్రహాలను తీసుకువెళ్లి అమెరికాలోని అట్లాంటా ఆలయంలో ప్రతిష్ఠించామని తెలిపారు. గత 9 సంవత్సరాల నుంచి ఏమీ అభ్యంతరం చెప్పని ఆలయ అధికారులు ఇప్పుడు ఆరోపించడం సరికాదని పద్మనాభాచార్యులు అన్నారు. ఇప్పటికే ఆలయ అధికారులు భద్రాద్రి పేరు మీద కానీ మూలవర్ల ఫోటోలపై కానీ పేటెంట్ హక్కులు తీసుకోలేదని అన్నారు. న్యాయబద్ధంగానే ఆలయ నిర్మాణం చేస్తున్నామని తెలిపారు.
ఏప్రిల్ 15 శ్రీరామనవమి రోజు భద్రాచలంకి వచ్చి ఉత్సవమూర్తుల్ని ఆ భద్రాద్రి సీత అంటే మా ఆలయం కోసంగా కావాల్సినటువంటి ఉత్సవమూర్తుల్ని కుంభకోణంలో చేయించి అక్కడి నుంచి భద్రాచలంకి తీసుకువచ్చి గోదావరి నదిలో అభిషేకాలు చేసి స్వామివారికి ఆలయానికి తీసుకువచ్చి ఆలయంలో విశేషంగా ఈ స్వామివారికి పూజలు చేసుకుని భద్రాద్రి సీతారాముల వారి ప్రసాదంగా స్వీకరించి ఇవన్నీ కూడా మేము ఏదో రహస్యంగా చేసిండే పనులు కానీ ఎవరికి చెప్పకుండా చేసేటటువంటి పనులు కానీ మేము ఎప్పుడూ చేయలేదు.
జూనియర్ ఎన్టీఆర్ నటించిన దేవర సినిమాపై అభిమానులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కొరటాల శివ ఈ సినిమాకి దర్శకత్వం వహించారు. సెప్టెంబర్ 27న ప్రపంచవ్యాప్తంగా సినిమా రిలీజ్ కానుండగా ట్రైలర్ చూసిన ప్రముఖ రచయిత పరుచూరి గోపాలకృష్ణ దేవర సినిమాలో హీరో పడవపై వెళ్లే దృశ్యాలను రామాయణంలో కొన్ని ఘట్టాలతో పోల్చారు.
హన్మకొండ జిల్లా పర్వతగిరి మండల కేంద్రానికి చెందిన గుడ్ల చిన్న సుశీల అనే 72 సంవత్సరాల మహిళ కాలు ఇన్ఫెక్షన్తో మెడికవర్ ఆసుపత్రిలో చికిత్స కోసం వచ్చారు. 2,10,000 రూపాయలు ముందుగానే డబ్బులు వసూలు చేశారు. ఒకేసారి 2 సర్జరీలు నిర్వహించి ఆమె మరణానికి డాక్టర్లు కారణమంటూ సుశీల బంధువులు ఆరోపిస్తున్నారు. డిస్కౌంట్ ఇస్తామని సర్జరీకి ఒప్పుకోవాలంటూ కుటుంబ సభ్యులపై ఒత్తిడి తెచ్చారని తెలిపారు. డయాలసిస్ అనంతరం గాల్ బ్లాడర్లో స్టోన్స్ బ్రేక్ చేయాలని చెప్పారని, వారం రోజులుగా రక్తం ఎక్కిస్తూ చివరికి మరణించిందని నిర్ధారించారన్నారు. తమకు న్యాయం చేయాలని సుశీల కుటుంబం వాపోతున్నారు. జానీ మాస్టర్పై నార్సింగ్ పోలీసులు ఫోక్సో కేసు నమోదు చేశారు. మైనర్గా ఉన్నప్పటి నుండి లైంగికంగా ఇబ్బంది పెట్టారన్న ఫిర్యాదుతో దాన్ని ఫోక్సో కేసుగా మార్చారు. తొలుత బాధితురాలు రాయదుర్గం పోలీసులకు ఫిర్యాదు చేయగా అక్కడ అత్యాచారం కేసుపై ఎఫ్ఐఆర్ నమోదైంది. ఆ తర్వాత దాన్ని నార్సింగ్ పిఎస్కు బదిలీ చేశారు. బీజేపీ నాయకులు ప్రధాన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారిపై చేస్తున్న అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా నారాయణగూడ చౌరస్తాలో బీజేపీ నేత దిష్టిబొమ్మ దగ్ధం చేశారు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్. పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ర్యాలీగా నారాయణగూడ చౌరస్తాలో నిరసన తెలిపారు. అనంతరం బల్మూరి వెంకట్ మాట్లాడుతూ బీజేపీ నాయకులు వెంటనే రాహుల్ గాంధీకి బహిరంగ క్షమాపణ చెప్పాలని, రాహుల్ గాంధీపై వ్యాఖ్యలు చేసిన వారిపై పోలీసులు అటెంప్ట్ మర్డర్ కింద కేసు పెట్టాలని ఆయన అన్నారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి ఎంఎన్ఆర్ జూనియర్ కళాశాలలో ఉపాధ్యాయ దినోత్సవ ఫ్రెషర్స్ డే వేడుకలు వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తాపేశ్వరం గ్రామానికి చెందిన జడ్బీ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు సురేంద్ర చౌదరిని ఎంఎన్ఆర్ విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ఉదయం నుంచి సాయంత్రం వరకు విద్యార్థులు ఉల్లాసంగా గడిపారు. తమకు చదువులు నేర్పిన ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించారు. ఎంఎన్ఆర్ విద్యా సంస్థ చైర్మన్ మల్లిడి అనంత సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు తాము నిర్దేశించుకున్న లక్ష్యాలను ఛేదించడంలో అధ్యాపకుల పాత్ర ఎంతో కీలకమైనదని, గ్రామీణ ప్రాంత విద్యార్థులను ఉన్నత ప్రతిభావంతులుగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో విద్యా సంస్థ ద్వారా ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులను తమ లక్ష్యాలను సాధించడం గర్వకారణమన్నారు.
టీచర్స్ డే మరియు ఫ్రెషర్స్ డే సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో Tapeswaram high school HM T Surendra Chowdary గారికి మా ఎంఎన్ఆర్ విద్యా సంస్థల తరఫున ఉత్తమ ఉపాధ్యాయ మరియు ఆయన్ని టీచర్స్ డే సందర్భంగా సన్మానించుకోవడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత అత్యంత అద్భుతంగా ఏర్పాటు చేసినటువంటి మా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ, మా ఎంఎన్ఆర్ జూనియర్ కాలేజీ నుండి బైపీసీలో కానీ, ఎంపీసీలో కానీ, సిఈసీలో కానీ స్టేట్ ర్యాంకులతో మంచి మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థుల్ని ఈ సందర్భంగా మేము అందరం అభినందించడం జరిగింది. అలాగే రాబోయే IPE 2025 ఎగ్జామినేషన్స్లో కూడా మా విద్యార్థిని విద్యార్థులు మంచి ప్రగతి సాధించి మంచి మార్కులు సాధిస్తారని ఆశిస్తున్నాం. ఈ రోజున ఇంత ఉత్సాహమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని తద్వారా ఫస్ట్ ఇయర్ విద్యార్థులందరికీ కూడా సీనియర్ విద్యార్థులు గ్రాండ్ welcome చెప్తూ ఆటపాటలతో, నృత్యాలతో, అలాగే డిఫరెంట్ కార్యక్రమాలతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాలు, ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో జరుపుకుంటూ భవిష్యత్తులో అకాడమిక్గా కానీ కల్చరల్ యాక్టివిటీస్లో కానీ ఇంకా బాగా ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా మీ అందరికీ మా ఎంఎన్ఆర్ విద్యా సంస్థల తరఫున తెలియజేస్తున్నాను. Thank you.
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 4 sides TV.